ఎప్పుడైనా unnecessary when you get pulled into such kind of stuff which are అసలే మీరు అసలు కనిపించేదే ఆ మాత్రాన ఆ మాత్రాన, but when you get pulled into some negativity or ఏదైనా పుల్ చేసినప్పుడు, does it affect you? Like ఎప్పుడైనా like you'll feel bad for it?
Earlier, I used to, of course, it does.
Okay.
It does. Small articles here and there. కొన్ని వాళ్ళ ఇమాజినేషన్ నుంచి రాసేసుకుంటారు. బట్ I think ఇంకా మనం the more you are in this industry, you will know and learn to not be affected. మనం ఏం చేస్తున్నాం, మన పని ఏంటి, మనం సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ చేస్తున్నామా, ఆడియన్స్ నచ్చేటట్టు చేస్తున్నామా, ఈ బ్లింకర్స్ పెట్టుకుని వెళ్తాం చూడండి, అలాగ వెళ్తే I think you will be safe.
హ్మ్. Okay.
లేదు, నాకు మీ అందరు చెప్పేవి నాకు ఎఫెక్ట్ అవుతున్నాయి, వీళ్ళేమనుకున్నారు, వాళ్ళేమన్నారు, ఇందులో పడ్డామంటే ఇంకా మెయిన్ మన యాక్చువల్ పాత్ ఏంటో దాని నుంచి డైవర్స్ అయిపోయి ఇట్లా will get lost.